కార్తీక మాసం శుక్రవారం సందర్భంగా రామకోటి స్తూప దేవాలయంలో ఉమామహేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలను ఘనంగా నిర్వహించారు. అలాగే కుంకుమ పూజలను విశేషంగా నిర్వహించారు. నల్గొండపట్నం బీట్ మార్కెట్లోని రామకోటి స్తూప దేవాలయంలో కార్తీక మాస పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా కార్తీక మాసం శుక్రవారం సందర్భంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనలు విశేషంగా నిర్వహించారు. అంతేకాకుండా కరెన్సీ నోట్లతో స్వామివారికి లక్ష్మీ అలంకరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కనగాల హరికృష్ణ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసం పూర్తయ్యే వరకు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించున్నట్లు తెలిపారు. సోమవారం రోజు బిల్వ దళార్చనతో పాటు సాయంత్రం ఆకాశ దీప దర్శనం ఉంటుందని, భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందాలని కోరారు. అనంతరం కుంకుమార్చనలో పాల్గొన్న యాభై మంది మహిళల్లో డ్రా ద్వారా ఇద్దరిని ఎంపిక చేసి అమ్మవారికి అలంకరించిన చీరలను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ కన్వీనర్ భద్రాద్రి రాములు, సభ్యులు గుడిపాటి సత్యనారాయణ, మిట్టపల్లి రాజేంద్ర కుమార్, గజవెల్లి సత్తయ్య, కుక్కడకు శ్రీనివాస్, రేపాల మంగతాయారు, గుడిపాటి పద్మావతి, మిట్టపల్లి నాగలక్ష్మి, వనమావాణి, కుక్కడపు అరుణ తదితరులు పాల్గొన్నారు.
కన్యకా పరమేశ్వరి మాతాకి. లలితాంబిక దుర్గాంబిక వాసవాంబిక దేవి దేవతాయో నమో నమః. క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం శ్రీ మహాగౌరి మహాలక్ష్మి లలితాంబిక దుర్గాంబిక సుమంగళే ఫలసిద్ధిరస్తు. అమ్మవారి పుష్పాలు పెట్టుకోండి. సకల అష్టైశ్వర్య సిద్ధిరస్తు, సకలాభివృద్ధిరస్తు.
రామకోటి స్తూప దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమామహేశ్వర స్వామివారికి ఈరోజు కార్తీక శుక్రవారం పురస్కరించుకొని ప్రత్యేకంగా స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, తదుపరి లక్ష్మీ యొక్క అలంకరణ. అంటే మనం ఎప్పుడు కూడా చూసేటువంటి లక్ష్మీదేవి ఆ రూపాన్ని స్వామివారిలో ఇవాళ చూసుకోవడం జరిగింది. అదేవిధంగా శుక్రవారం సందర్భంగా ప్రత్యేకంగా కుంకుమార్చలు ఏర్పాటు చేశాము. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు ఉన్నారు. అదేవిధంగా కన నల్గొండ వాస్తవులందరూ కూడాను ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాము. ప్రత్యేకంగా మహాశివరాత్రి రోజున ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి, ప్రత్యేక అలంకరణ ఉంటుంది. ఇక స్వామివారి కార్తీక మాసం పురస్కరించి సోమవారం రోజున బిల్వదళార్చన జరుగుతుంది. సాయంకాల ఆకాశ దీప కార్యక్రమం, ఆదివారం రోజున సహస్ర దీపాలంకరణ ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొని మా యొక్క నల్గొండ పట్టణ వాస్తవులందరూ కూడా స్వామివారి కృపపాత్రలు కోరుతున్నాము.